Hi guys, welcome to my channel. Guys, కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయ్యింది. మనకి ఈరోజు 20 తారీఖున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి ఇప్పటి వరకు 100 రోజులు అయ్యింది. ఈ 100 రోజుల్లో అనేక కార్యక్రమాలు చేశారు. దయచేసి మీరు వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది మన ap constable అభ్యర్థుల గురించే, ముఖ్యంగా ap constable అభ్యర్థుల గురించి, ap constable అభ్యర్థులకి జరిగిన అన్యాయం గురించి ఈ వీడియోలో నేను చెప్తాను. దయచేసి ఎవరు స్కిప్ చేయకండి, ఓకేనా? అయితే 100 రోజులు పూర్తయిన సందర్భంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. పెన్షన్ 6,000 రూపాయలు పెంచారు. దివ్యాంగుల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ 3,000 4,000కు పెంచారు. దివ్యాంగుల పెన్షన్ 6,000కు పెంచారు. దీర్ఘకాలిక పెన్షన్లు కూడా పెంచడం జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు అనుభవిస్తున్న వారికి కూడాను పెంచడం జరిగింది. ఇలాగా ఎన్నో కొన్ని మంచి కార్యాలు చేశారు. కొన్ని కొన్ని పొరపాట్లు కూడా జరిగాయి. అయితే ఈ 100 రోజుల్లో కానిస్టేబుల్ అభ్యర్థులకి ఏమైనా మేలు జరిగిందా అని ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుంటే, దాదాపు నవంబర్ 28న నోటిఫికేషన్ జారీ చేశారు. ఆ తర్వాత వెను వెంటనే ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు. ఆ తర్వాత మార్చిలో 2023 మార్చిలో ఈవెంట్స్ వేసేసి ఈవెంట్స్ వేసేద్దాం అని అన్నారు గత ప్రభుత్వం, వైకాపా ప్రభుత్వం. నిజంగా ఆ దాష్టికం అనేది ఇప్పటి వరకు మనకి పట్టేసిందండి. ఎక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి వాయిదా వేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల గురించి వాయిదా వేసింది ఇప్పటి వరకు కూడా కొనసాగుతుంది. దాదాపు 2 సంవత్సరాలండి. అసలు ఈ భారతదేశ చరిత్రలోనే లేదు ఒక నోటిఫికేషన్ ఇంతకాలం నిర్వహించడానికి పట్టడం అనేది చరిత్రలో లేదు. ఇందులో మనం చరిత్ర సృష్టించాం. ఇంకా చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచిన మన చిరంజీవి గారు కూడాను చాలా బాధాకరమైన విషయం చెప్పారు. ఏంటి, మా రాజ్యంలోనే ఫైర్ స్టేషన్ గ్రౌండ్లోని ఒక అబ్బాయి పరిగెడుతూ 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 చనిపోయాడండి గ్రౌండ్లోనే. ఫిట్నెస్ లేదు. ఎప్పుడు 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 కానిస్టేబుల్ ఈవెంట్స్ పెడతారో తెలీదు. ఫిట్నెస్ లేదు. పరిగెట్టాలన్న ఉత్సాహంతో పరిగెట్టి గ్రౌండ్లో చనిపోయాడు. ఈ విషయాన్ని అసెంబ్లీ సాక్షిగా, శాసనసభ సమావేశాల సాక్షిగా మనకి చెప్పడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా చిరంజీవి గారు, మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు, మాజీ ఎమ్మెల్సీ చిరంజీవి గారు ప్రస్తావించడం అయితే జరిగింది. చాలా మంది చూసారు ఆ వీడియో. అన్న నిజంగా సార్ చాలా బాగా చెప్పారు, మా బాధను ఎప్పుడైనా అర్థం చేసుకున్నారు అనుకుని చెప్పడం జరుగుతుంది. మొన్న మొన్న ఏం జరిగిందో తెలుసా? మా కేర్ గ్రౌండ్లోనే, రాజం కేర్ గ్రౌండ్లోనే ఒక అబ్బాయి తనకి పౌష్టికాహారం 3 సంవత్సరాలు బట్టి నోటిఫికేషన్ ఎప్పుడు ప్రకటిస్తారా అనేసుకుని న్యూస్లోకి వచ్చినప్పటి నుంచి ఆ అబ్బాయి రూమ్ తీసుకుని 3 సంవత్సరాల నుంచి రూమ్లోనే అరాకొర సదుపాయంతో కనీసం పౌష్టికాహారం కూడాను, ఎముకలకి బలం చేకూర్చే కాల్షియం కూడాను సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఈరోజు నిజంగా ఆ అబ్బాయి జీవితమే గందరగోళం అయిపోయింది. గ్రౌండ్ వేస్తున్నాం, 100 మీటర్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. 100 మీటర్స్ ప్రాక్టీస్ చేస్తున్న సమయంలోని అతని కాలు అనేది పూర్తిగా ఇరిగిపోయి, మనకి చిన్బోన్ ఉంటుంది కదండి, ఆ చిన్బోన్ అనేది పూర్తిగా ఇరిగిపోయింది. డాక్టర్ గారు చాలా ఆశ్చర్యపోయారు. నా హిస్టరీలోని చిన్బోన్ ఇరిగిపోవడం, ఇంతలా ఇరిగిపోవడం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అని చెప్పి బాధపడ్డారు అతను కూడా. నిజంగా 3 సంవత్సరాలు బట్టి చివరి నోటిఫికేషన్, చివరి అవకాశం అనుకుని అతను ఎంతో ప్రయాసపడి ప్రాక్టీస్ చేస్తున్నా రూమ్లో ఏంటండి పౌష్టికాహారం దొరుకుతుంది? ఏంటి రూమ్లో ఏమాత్రం తినేస్తారు? కార్బోహైడ్రేట్స్, అన్నం, చారు, పల్చని చారు, లేకపోతే సాంబారు, లేకపోతే 10 రూపాయలు ఎక్కడో కూర, ఇంకేటండి తినేసి బతికేస్తారు స్టూడెంట్స్? అరాకొర పౌష్టికాహారం తీసుకోవడం, గ్రౌండ్లో శ్రమ పడడం, వాళ్ళ పీకల మీదకి తెచ్చుకోవడం. తల్లిదండ్రులకు ఎంత శోభ అండి. ఇప్పుడు హాస్పిటల్లో అబ్బాయి కాలు ఇరిగిపోయి పడున్నాడు. 3 సంవత్సరాలు కానిస్టేబుల్ ఉద్యోగం అనేసి పోరాడిన అబ్బాయి ఈరోజు మంచాన్ని కత్తుకుపోయేసరికి వాళ్ళ తల్లిదండ్రులకు ఎలాగుంటుంది? ఈ 100 రోజుల్లో మీరు ఏం చేశారండి? మొన్న కడప కలెక్టరేట్ ఆఫీసులోని వెళ్ళి ధర్నా చేశారు. కనీసం అక్కడ ఏం జరిగిందో కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షురాలు, మన పిసిసి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ శర్మిల గారిని కూడా కలిశారు. కలిసి వాళ్ళ బాధను చెప్పుకున్నారు. అక్కడికి తేలింది. ఎంతోమంది ఎన్నో వీడియోలు చేస్తున్నారు దీని గురించి, కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాండ్ లేదు. మరి ఫ్లడ్స్ కారణంగా ఏదో కొంత డ్యామేజ్ జరిగింది కాబట్టి కాదనలేదు. కనీసం పలానా రోజు పలానా రోజు చేస్తామనేది ఒక చిన్న అప్డేట్ ఇచ్చినా కానిస్టేబుల్ అభ్యర్థులు గుండెల మీద చెయ్యేసుకుని ఉంటారు. ఈరోజు పేపర్లో చూడండి, ఈనాడు చూడండి, ఆంధ్రజ్యోతి చూడండి, ఆంధ్రప్రభ చూడండి, మీరు ఎందులో చూసినా ఆ చిన్న ఆర్టికల్ అనేది కనబడుతుంది మీకు. కడప జిల్లాలో ప్రదీప్ అనే కుర్రోడు ఆర్థిక పరిస్థితి తట్టుకోలేక కుటుంబ పరిస్థితి దీనాయంగా వెళ్ళిపోవడం వల్ల ఆ అబ్బాయి పురుగుల మందు తాగి చనిపోవడానికి ప్రయత్నించాడు. అయితే మీరు ఈ 100 రోజుల్లోనే ఇన్ని దారుణాలు చేసి చూసినప్పుడు ఇంకా రానున్న కాలంలో ఇంకెంతమంది మీ బలి తీసుకుంటారు? కానిస్టేబుల్ ఆ తాలూకా నోటిఫికేషన్ ముందుకు వెళ్లకుండా ఇంత దారుణంగా ప్రభుత్వాలు వ్యవహరించి అభ్యర్థుల ప్రాణాల మీదకి తెస్తున్నారు.
ఇది నిజంగా మా ఆవేదననండి. మాకు ఎవరి మీద కోపం లేదు. ఆ సిస్టమ్, ఆ విధి విధానాల మీద మాకు బాధ వేస్తుంది. కనీసం నోటిఫికేషన్ కూడా ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితుల్లో మన ప్రభుత్వాలు ఉన్నాయంటే దాన్ని ఏమని మేము చెప్పుకోవాలో మాకైతే అర్థం అవ్వట్లేదు. నిజంగా ఇంత బాధాకరమైన విషయం ఇంకేమీ ఉండదు. ఆ ప్రతి పురుగుల మందు తాగి చనిపోతే వాళ్ళ కుటుంబానికి దిక్కెవరండి? వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఉన్నదే ఒక్క అమ్మ. వాళ్ళ అమ్మగారిని ఎవరండి పోషిస్తారు ఆ కుమారుడు చనిపోతే? ఒకసారి ఆలోచించండి, ఎంత బాధాకరమైన విషయం అది. అంత మనస్తాపానికి గురైపోయి ఆ పరిస్థితి తెచ్చుకున్నాడు. భయ్యా, మీకు ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, మనం ప్రయత్నించిన వాళ్ళందరికీ కానిస్టేబుల్ ఉద్యోగం రావాలనే రూల్ ఏం లేదు. ఇదొక్కటే కాదు మన లైఫ్, మనకి బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. బయట మనం భయ్యా పళ్ళు బండి పెట్టుకున్నా మనకి నెలకి రోజుకి 600 నుంచి 1000 రూపాయల వరకు సంపాదించుకోవచ్చు భయ్యా. ఒక్క కానిస్టేబుల్ ఉద్యోగమే కాదు జీవితానికి. ఒకటి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు 95,000 మంది ప్రయత్నించారు. 95,000 మందిలో ఎంతమందికి అండి ఉద్యోగం వస్తుంది? 6,100 మందికి వస్తుంది. ఈ మిగతా వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు? మిగతా వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి కానిస్టేబుల్ ఉద్యోగం ఒక్కటే కాదు మన లైఫ్, మనకి బోల్డ్ అండ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఓకేనా? ఎవరు తొందరపడి ఇటువంటి నిర్ణయాలు తీసుకోకండి. చదవండి, చదివి పని చేయండి, పెద్ద ప్రమాదం ఏం లేదు. ఊరికి దీని గురించి సఫర్ అయిపోయి తల్లిదండ్రులకు మోసం చేస్తారా? వాళ్ళు మీ మీద కళ్ళ కాసి మీరు వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళని మీరు మనం మోసం చేస్తామా చెప్పండి? మనకేమైనా మన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఈ ప్రభుత్వాలకు మనకి ఏమైపోయినా మనం ఏమైపోయినా ఎవరు పట్టించుకునే నాదుడే లేదండి. ఒకటి అర్థమైందా? మన తల్లిదండ్రులకు మనం ఎంతో అవసరం, ప్రభుత్వానికి మనమైతే అవసరమే లేదు. మన తల్లిదండ్రులకు మాత్రం మనం ఎంతో అవసరం, అది జ్ఞాపకం ఉంచుకోండి. పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళకి, వారి భార్య బిడ్డలకి వాళ్ళు ఎంతో అవసరం. జాగ్రత్తగా ఉండండి. దయచేసి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. ఇది నా రిక్వెస్ట్, ఓకేనా? పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి. బోల్డ్ ఆపర్చునిటీస్ ఉంటాయి. మీరు ఒక రోడ్డు పక్కన పల్లీలు అమ్ముకున్న బతకొచ్చండి. రోజుకి 500 సంపాదించుకుని, 500 1000 రూపాయల వరకు సంపాదించుకోండి. ఎవరండి చెప్పారు ఆత్మహత్యలట? బ్రదర్, జీవితంలో ఇదొక్కటే కాదు దిక్కు మనకి. మనం పోరాడితే ఏదైనా మనకు వస్తుంది, ఏదైనా మనం చేయగలం. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళందరికీ జాబ్ రాదు, అలాగని జాబ్ రాలేదని వాళ్ళు వేస్ట్ కూడా కాదు. బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, ప్రయత్నించండి. ప్రయత్నం మాత్రమే మనం చెయ్యాలి, రిజల్ట్స్ గురించి మనం ఆశించకూడదు. ఓకేనా? అది ఎప్పుడు తీసుకునే మనకు అనవసరం. మనమైతే ముందుకు వెళ్ళాలి, ప్రాక్టీస్ చేయాలి, ఆరోగ్యకరంగా ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉండాలి. ముఖ్యంగా మన తల్లిదండ్రులకి. మన మీద వాళ్ళు 1000 కళ్ళు పెట్టుకుని చూస్తున్నారండి, అర్థం చేసుకోండి.
ఇలాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకండి, జీవితాన్ని స్పాయిల్ చేసుకోకండి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి, ప్రతి ఒక్కరికి వెళ్తుంది. పరిస్థితి ఎలాగుందో కొంచెం అర్థం చేసుకునేలాగా ఈ వీడియోలో కొన్ని మాటలు చెప్పాను కాబట్టి వాళ్ళందరికీ రీచ్ అవ్వాలి. సో లైక్ చేయండి ఫ్రెండ్స్.